Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో kasivinda chettu గురించి తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఈ చెట్టు ఏంటి, ఈ చెట్టు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి లేటెస్ట్, ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. రైనీ సీజన్ మొదలైంది. వర్షాకాలం అంటేనే చాలామందికి భయం. ఎందుకంటే ఈ సీజన్లో జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు తరచూ వెంటాడుతుంటాయి. ఇక జలుబు, జ్వరంతో బాధపడుతున్న వారికి ఏది తినాలనిపించదు. ఎన్నో ఔషధ గుణాలున్న చెన్నంగిలో చాలా ఔషధ గుణాలైతే ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్, అవేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ చెన్నంగి ఆకులతో పచ్చడి చేసుకొని తింటే నోట్లోకి రుచిస్తుంది. జ్వరం వచ్చిన వాళ్ళకి ఈ చట్నీ తిరిగి రుచి తెలిసేలా చేస్తుంది. ఇంకా చెన్నంగి ఆకులు ఆహారంలో చేర్చి తింటే కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాము. ముందుగా చెన్నంగి ఆకులతో తయారు చేసే చట్నీ గురించి తెలుసుకుందాం. ముందుగా చెన్నంగి ఆకుల్ని తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దానికి సరిపడా కాస్తంత చింతపండు, ఎండుమిర్చి, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి అన్నింటినీ వేరువేరుగా వేయించుకొని సరిపడా ఉప్పు వేసి అన్నింటినీ కలిసి పచ్చడి మిక్సీలో పట్టుకోవాలి. ఈ పచ్చడితో జ్వరంతో ఉన్న వాళ్ళు ఆహారంగా ఎవరికైతే సహించని ఉంటుందో సో వాళ్ళకి ఆహారం సహించని వారికి పెడితే త్వరగా కోలుకుంటారు. మిక్సీలో కంటే ఈ పచ్చడిని రోటిలో చేస్తే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. అంతేకాదు, ఈ చెట్టు ప్రతి భాగం ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, దీనిని చిన్న చెన్నంగి, పెద్ద చెన్నంగి అని కూడా ఈ చెట్టును పిలుస్తారు. చిన్న చెన్నంగిని ఉపయోగించి కడుపులో ఉండే వ్యర్థాలను బయటకు పంపించవచ్చని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. kasivinda chettu రసం చేదుగా ఉండి వేడిని కలిగిస్తుంది. వాతాన్ని, విషాన్ని హరించే శక్తి ఈ kasivinda చెట్టుకు ఉంది. గాయాలను, వ్రణాలను, చర్మ రోగాలను నయం చేయడంలో ఈ మొక్క ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక kasivinda chettu ఆకులను వెన్నుతో నూరి చచ్చుబడిన పక్షవాత భాగాలపైన ప్రతిరోజు మర్దన చేయడం వల్ల అవి పూర్వస్థితికి చేరుకుంటాయి. kasivinda ఆకులను వేరు బెరడును ఎండుపెట్టి పొడిలా చేసుకొని నిల్వ చేసుకోవాలి. ఈ పొడికి తేనెను కలిపి లేపనంగా రాసుకోవడం వల్ల అనేక రకాల చర్మ వ్యాధులు, గాయాలు, వ్రణాలు తగ్గుతాయి. kasivinda గింజలను దోరగా వేయించి పొడిలా చేసుకోవాలి. ఈ పొడిని కషాయంలా చేసుకొని అందులో తగినన్ని పాలు, కండ చక్కెర కలిపి కాఫీలా తాగుతూ ఉంటే సమస్త మూత్ర రోగాలు తగ్గుతాయి. రక్తం కూడా శుద్ధి అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.